జై శ్రీరామ్. నా సోదర సోదరీమణులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి సంచికలో వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తికి లీలావతి యొక్క ఆఖ్యానాన్ని అంటే కథని చెబుతూ ఆమె ఏ విధంగా జ్ఞానోదయాన్ని పొందిందో చెప్పారు. సంసార తాపత్రయం మీద ఉన్న మోహంతో విలవిలా ఏడుస్తున్నటువంటి లీలావతికి సరస్వతీదేవి ద్వారా ఏ విధంగా జ్ఞానమైందో, జీవితాలు ఎంత క్షణభంగురాలో, జన్మ పరంపరలు ఏ విధంగా సాగుతున్నాయో తెలియబడినటువంటి కథ చక్కగా చెప్పారు. ఆ తర్వాత అలా చెబుతూనే, రామా, నీకు ఇప్పుడు ఒక రమణీయమైనటువంటి కథ చెప్తాను. రమణీయము అంటున్నాను కదా అని ఓ అందమైన రాజకుమార్తె అనుకుంటున్నాయేమో, అది కాదు. కర్కటి అనేటువంటి ఒక రాక్షసి, ఒక మహాభయంకరమైనటువంటి రాక్షసి కథ చెబుతాను. అదేంటండి బాబు, రమణీయమైనటువంటి కథ అంటూ రాక్షసి అంటున్నారంటున్నారా? అవును, మహా గొప్ప పెనురాక్షసి. ఈ కథ చెప్పుకోవడానికి ముందు మనం ఒక మాట చెప్పుకోవాలి. కరోనా వచ్చిన సమయం గుర్తు తెచ్చుకోవాలి. ఇంచుమించుగా ప్రపంచం అంతా కూడా ఈ కరోనా వల్ల చాలా బాధపడింది, అనేక రకాలుగా అస్వస్థతకు గురయ్యారు. ఆ సమయంలో మన తిరుమల తిరుపతి దేవస్థానం వారు మహావిషూచి యొక్క ప్రేరణ కారకంగా ఈ విధమైనటువంటి అనారోగ్యాలు వస్తున్నాయి కాబట్టి యోగ వాసిష్ఠంలో ఉత్పత్తి ప్రకరణంలో మూడవ అధ్యాయంలో ఉన్నటువంటి ఈ కర్కటోపాఖ్యానాన్ని అందరం చదువుకుందాము. ఆ మంత్రాన్ని పదే పదే చదువుకుందాము. మనందరం ఈ విధంగా చదువుకుంటే ఆ కరోనా బారిన పడకుండా మనని మనం రక్షించుకున్న వారు అవుతాము. ఎవరైనా కరోనా వల్ల బాధపడుతుంటే వారి వద్ద చదివినా కూడా వారు కూడా త్వరగా స్వస్థత పొందుతారు అని చెప్పి ప్రతిదినము కూడా ఈ కర్కటోపాఖ్యానంలో ఉన్నటువంటి మంత్రాన్ని జపించేవారండి. మీకు కావాలంటే కరోనా వచ్చిన టైంలో తిరుపతి దేవస్థానం వాళ్ళు రోజు ప్రసారం చేసిన ఈ ప్రోగ్రామును చూడొచ్చు. మీకు గుర్తు కోసం చెప్తున్నాను. ఈ విధంగా ఆ మంత్రం ఉండేది. ఓం హ్రీం హ్రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. ఓం నమో భగవతి విష్ణుశక్తి మేనాం. ఓం హర హర నయ నయ పచ పచ మథ మథ ఉత్పాదయ ఉత్పాదయ దూరే కురు స్వాహ.
హిమవంతం గచ్చ జీవ సహ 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 చంద్రమండలగతోసి స్వాహ అంటూ విరుగుడు మంత్రాన్ని, అంటే బాధా నివారణ మంత్రాన్ని చదువుతూ ఉండేవారు. అంటే మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది ఇది ఎంత అద్భుతమైనటువంటి కథ. ఓకే, మనం కథలోకి వెళదామా? మనలాగే రామచంద్రమూర్తి కూడా మహర్షి రమణీయమైన కథ అన్నారు. ఆ రమణీయమైన రాకుమారి బ్రహ్మరాక్షస అంటూ చిరుదరహాసం చేశారు శ్రీరాముడు. అవునయ్యా రామ, అవును, ఆ సుకుమారి ఆ బ్రహ్మరాక్షసే. ఆమె ఆకారం ఎలా ఉందో తెలుసా? మహాభయంకరమైనటువంటిది. ఆమె నాలుక బడబాగ్నిలా, అగ్నికీలలు ప్రజ్వరిలతోటి ఏ విధంగా ఉంటాయి ఆ విధంగా నాలుక చాచుకుని ఉంటూ ఉంటుంది. ఆమె పొట్ట పెద్ద ఊబి లాంటిది. అట్టి మహా భయంకరమైన రాక్షసికి ఒకరోజు ఒక కోరిక కలిగింది. ఈ రాక్షసి హిమాలయ పర్వతాల్లో ఉత్తర దిక్కులో ఆవాసం ఉంటూ ఉండేది. కాటుకు కొండలాగా బొమ్మలాగా మహాభయంకరంగా ఉన్నటువంటి ఈ రాక్షసికి ఒకానొక రోజున చాలా విసుగు చిరాకు కలిగింది. ఎందుకో తెలుసా రామా? అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ ఆకలితో చచ్చిపోతున్నాను. అస్తమాను లేచి వెళ్ళి ఆహారాన్ని తెచ్చుకుని తినలేకపోతున్నాను. తిన్నా మరుక్షణమే మళ్ళీ ఆకలి. నా కడుపు ఎప్పటికీ నిండటం లేదు, నా నాలుకకి ఏమీ సరిపోవటం లేదు. చాలా విసుగ్గా ఉంది. అసలు ఈ ఆకలి అనేది లేకుండా ఒక్కసారే కడుపంతా నిండిపోయేట్టుగా తినేస్తే ఎంత బాగుంటుంది. కొంతకాలమైనా ఈ ఆకలి అన్న మాట మర్చిపోయి హాయిగా పడుకోవచ్చు కదా అని ఆలోచించింది. చూసారా, మనకు కూడా అస్తమానం తిన్నా కూడా ఏదో నోట్లో వేసుకుని ఆడిస్తూనే ఉండాలనిపిస్తుందండి. ఆడవాళ్ళం అయితే వంటింట్లోకి వెళ్తూ ఉంటాం, ఏ జీలకర్ర ఏ పల్లియో అలా ఏదో ఒకటి నోట్లో వేసుకుంటూ ఆడిస్తూ ఉంటే మగవాళ్ళు సిగరెట్టు ఒక్కబడే వేసుకుంటూ ఉంటారు. పిల్లలు అస్తమానం అమ్మ ఏదైనా పెట్టు, అమ్మ ఏదైనా పెట్టు అంటూ ఉంటారన్నమాట. అంటే ఇది ఆకలని కదా, ఏదైనా ఆకలి ఏదో ఒకటి నవ్వులతో ఉండాలి, వెళ్ళాలి, తెచ్చుకోవాలి, తినాలి. చిరాకుగా ఉంది మనకు మళ్ళీని. మనకైతే అందుబాటులో ఉంటాయి, ఏదో ఒకటి నోట్లో వేసుకుంటాం. మన పట్ట చిన్నది కాబట్టి నిండిపోతుంది. మరి రాక్షసికి అట్లా కాదు కదా, దానికేమో విసుగ్గా చిరాగ్గా ఉంది. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ ఆకలితో చచ్చిపోతున్నాను, ఈ ఆకలి అనేదే లేకుండా ఒక్కసారి నాకు కడుపంతా నింపేసుకుని హాయిగా పడుకుంటే ఎంత బాగుంటుందా అని కోరిక కలిగింది. ఎప్పుడైతే వశిష్ఠ మహర్షి ఈ విధంగా చెబుతున్నారో రామచంద్రమూర్తిలో ఉన్నటువంటి ఆ నిద్రాణ శక్తి కూడా వెళ్ళిపోయి చైతన్య శక్తి వచ్చి చిరుదరహాసంతో ఏకాగ్రతతో ఈ కథ వినటం మొదలుపెట్టాడండి. నిజంగా మనం కూడా అదేదో ఉపాయం తీసుకుని ఆకలి లేకుండా చేసుకుందామా? అయితే ఆమె రాక్షసి, మన మనుషులు, మరి అలా చేయగలమో లేదో తెలియదు. అయితే ఆ రాక్షసి ఏం చేసిందిట, మనకంటే రామచంద్రమూర్తికి ఆతృత ఎక్కువగా ఉంది, ఆయన అడిగేశాడు. అయితే ఏం చేసింది గురువర్య ఆ రాక్షసి అని అడిగాడు. అందుకు వశిష్ఠ మహర్షి, ఏం చేస్తే నా కడుపంతా నిండిపోయేటువంటి ఆహారం దొరుకుతుందా అని అలా ఆలోచించింది. అందుకోసమని ఆ హిమాలయ పర్వతంలో తాను కూర్చున్న చోట నుంచి లేచి చూస్తే తనకేమీ కనపడలేదు. వెంటనే నింపాదిగా కొండ పైకంటా ఎక్కింది. హిమాలయ పర్వతం శిఖరాగ్రానికి చేరిందనమాట. అక్కడి నుంచి చూడటం మొదలెట్టింది. తన కనుచూపు మేరలో తనకు కడుపు నిండిపోయే ఆహారం ఎక్కడ దొరుకుతుందా అని. కొంచెం దూరంలో మహాసముద్రం ఉంది. ఆ మహాసముద్రం కేసి చూస్తూ ఉంటే మహాసముద్రంలో జలచరాలు ఎగిరి పడుతున్నాయండి. గంతులేస్తున్నాయి, ఈతలు కొడుతున్నాయి, పరుగులు పెడుతున్నాయి. సముద్రానికి వచ్చి జనాలు ఉన్నారు. ఇలా ఈ సముద్ర స్నానాలు చేసేటువంటి జనాలు ఈ విధంగా చూస్తుంటే ఇంకా ఆ రాక్షసికి కడుపు నిండిపోయింది. ఆహా, ఇంకా ఏంటి, నేను గనక ఈ సముద్రం మొత్తాన్ని ఒక్కసారి అవపోసన పెట్టి మింగేస్తే నా కడుపంతా నిండిపోతుంది. ఈ జలచరాలన్నీ కూడా మొత్తం ప్రాణజా ప్రాణసి ప్రాణులన్నీ కూడా జీవులన్నీ కూడా నా కడుపులో ఉండిపోతాయి. నాకు మళ్ళీ కొంతకాలం వరకు నాకు ఆకలి బాధే ఉండదు అని నా ఆలోచనకి తనే జబ్బలు జరుచుకుని చాలా ఆనందపడిపోయింది. ఆనందపడిపోతూ అక్కడే చతికిలబడి, అవును ఇంత పెద్ద కార్యం చేయాలంటే నాకు ఎలా సాధ్యం అవుతుంది అని ఆలోచించింది. ఏం చేయాలా అనుకుంది. వెంటనే ఎంతో తపస్సు చేసిన మహర్షులు ఎంతో ముందు గుర్తొచ్చారు. ఆ తపస్సు ద్వారా మహామహా కార్యాలు కూడా సాధించవచ్చు కదా, నేను కూడా ఆ విధంగా ఘోరమైనటువంటి తపస్సు చేసి శక్తిని సంపాదించి ఈ మొత్తం ఈ ప్రాణికోటి ఉన్నటువంటి ఈ మహాసముద్రం అంతటినీ కూడా ఒక్కసారిగా అవపోసన పెట్టి మింగేయాలి. ఈ పని చేయటానికి గొప్పదైన తపశ్శక్తి కావాలి. ఆ తపస్సు ఘోరమైన తపస్సు కావాలి. నేను చేసే తపస్సు పూర్తిగా సఫలం కావాలంటే నన్ను ఎవ్వరూ కూడా ఆటంకపరచకూడదు. ఒక మంచి ప్రదేశంలో నేను ఈ తపస్సు ఉపక్రమించాలి అనుకుంది. అందుకోసమని ఆలోచించి ఆలోచించి సుదూరంగా నిర్మలంగా ఉన్నటువంటి ఒక పెద్ద పర్వతాన్ని ఆశ్రయించి ఆ పర్వతం శిఖరాగ్రానికి వెళ్ళి అక్కడ నిలబడి ఒంటి కాలిపైన కంటి రెప్ప కూడా వేయకుండా వెయ్యి సంవత్సరాలు అతి ఘోరమైనటువంటి తపస్సు చేసింది ఆ కర్కటి అనేటువంటి రాక్షసి. వింటున్నావా రామ? ఆ రాక్షసికి వచ్చింది ఆకలి. ఆకలి తీరడం కోసమని మహా కఠినమైనటువంటి తపస్సు చేయాలి అనేటువంటి ఆశపడింది. అయితే ఇంతకీ ఆ కర్కటి తపస్సు చేయగలిగిందా? తన ఆశ నెరవేరిందో లేదో వచ్చే సంచికలో తెలుసుకుందాం. అదేదో ఉపాయం మనకు కూడా ఉంటాయి. ఈ ఆకలి గోల సంపాదించే బాధ కూడా మనకు ఉండదండి బాబు. వండుకోవటం, తినటం, కడుక్కోవటం, అడగకపోతే బాధపడటం, ఈ గోలే ఉండదు. కాబట్టి రాక్షసి ఏం చేసిందో వచ్చే సంచికలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.